అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివాజీ మాట్లాడింది, తర్వాత సుమన్ గారు మాట్లాడింది, ఇద్దరిదే తప్పు పట్టి మాట్లాడుతున్నారు కొంతమంది. వాళ్ళు మాట్లాడిన దాంట్లో మంచి తీసుకోవాలి కదా మనం, కాదు చెడు తీసుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా ఒక పదం తూలి శివాజీ గారు మాట్లాడారు అనుకోండి, ఆ పదం ముందు లక్ష్మీదేవిలాగా ఉండాలి అని అన్నారు కదా, అది గుర్తు రావట్లేదండి మనకి. పోనీ వెనకాల ఇంకో రకంగా మాట్లాడారు, తప్పే అది, తప్పు అని ఆయన కూడా క్షమార్పణ చెప్తున్నాడు. దాన్నే ట్రోల్ చేస్తున్నారు. కానీ మనం ఇలా ఉండాలి, హిందూ భారతదేశంలో పుట్టాం మనం, మన కట్టుబొట్టు బాగోవాలని చెప్పినంత మాత్రాన్ని తప్పు కాదు కదండి. మగోళ్ళు అలా చెప్పారు అంటే మనకు సిగ్గుగా అనిపించాలి, మనం మార్పు తెచ్చుకోవాలని ప్రయత్నించాలి. ఒంటి నిండా సుడిదార్ వేసుకున్నారనుకోండి చక్కగా ఉంటారు నిండుగాను, తప్పు పట్టే పనే లేదు ఏమండి. చీరకట్టులో లక్ష్మీదేవిలాగే ఉంటారు. ఆయన కూడా ముందు అదే అన్నాడు, లక్ష్మీదేవిలా కళకళలాడుతూ ఉంటారమ్మా అని చెప్పాడు. సుమన్ గారు కూడా అదే చెప్పారు. అంతే, దాన్ని తప్పు పట్టుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? దాన్నే ట్రోల్ చేసి ఇలా మాట్లాడాడు, అలా మాట్లాడాడు, అలా అంటాడా, ఇలా అంటాడా అనేసి వాళ్ళని పట్టుకుని దుమ్మెత్తి పోసేస్తున్నారు. చాలా తప్పు అండి ఇది. ఎందుకంటే మనకు మనంగా ఆలోచించుకోవాలి, మనం కూడా ఆడవాళ్ళమే కదా. మనల్ని గౌరవించాలి ఎదుటి వ్యక్తి అంటే మనల్ని చూసే కదా గౌరవిస్తారు. ఎంత మంచిగా ఉంటే సుఖం ఏంటండి? చిన్న చిన్న లోపాల వల్ల బ్యాడ్ బయటికి వెళ్ళిపోతుంది. అదే ఆ మంచితనానికి తోడించి సాంప్రదాయం కట్టుబాట్లు ఉన్నాయనుకోండి, ఇంకా కొంత రెట్టింపు అవుతుంది, ఆ వ్యక్తి మీద గౌరవం పెరుగుతుంది, అంతేగాని తరగదు. చాలామంది ఏమనుకుంటున్నారు, ఇలా ఉంటేనే మాకు యూస్ వస్తుందని కొంతమంది, లేకపోతే ఇంకో రకంగానే అదని ఇదని అనుకుంటున్నారు. కానీ కరెక్ట్ కాదండి. వాళ్ళిద్దరు చెప్పింది అసలు నాకైతే అసలు తప్పే అనిపించలేదు. ఒక రెండు పదాలు వాడాను, అది తప్పు అని ఆయన చెప్పాడు. ఆ పదాలు తప్పే, అది అలా అనుండక మామూలుగా మాట్లాడి ఉండవలసింది. ఆ పదాలు ఎవరికైనా తప్పుగా అనిపిస్తాయి, వినేవాళ్ళకి బాధగా అనిపిస్తాయి. కానీ చెప్పిన విషయం అయితే మంచిగా చెప్పాడు కానీ చెడు చెప్పలేదు. అలాగే ఒక యాక్టర్లనే మామూలు వాళ్ళని కాదండి, ఎవరికైనా వర్తిస్తుంది అది. ఏమంటారు చెప్పండి? మంచిగా ఉందాం, సాంప్రదాయబద్ధంగా ఉందాం, పద్ధతిగా బతుకుదాం అని అనుకునే వాళ్ళకి మంచిగా కనపడుద్ది. మేము ఇలాగే ఉంటాం అనుకునే వాళ్ళకి అది ఇంకో రకంగా కనపడుద్ది. దాన్ని ఇంకా తప్పు పట్టడానికి లేదు. అంతేగాని సుమన్ గారిది తప్పు కాదు, శివాజీ గారిది తప్పు కాదు నా ఉద్దేశంలో. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. నా యూలో ఆలోచించితే నాకు ఒక తల్లిగా, ఒక అక్కగా, అందరికన్నా పెద్దగా అలా ఆలోచిస్తే పూర్వం నుంచి పద్ధతులు ఇప్పుడు పద్ధతులు ఇవన్నీ బ్యారేజ్ చేసుకుని చూసుకుంటే అది తప్పు అని అనిపించలేదు నాకు. దాంట్లో పదాలు అయితే అతను వాడిన రెండు పదాలు శివాజీ గారు వాడిని కొంచెం ఏమన్నా ఇబ్బందికరంగా ఉండొచ్చు.
అది ఆయన క్షమార్పణ చెప్పాడు. సుమన్ గారు అయితే ఆ పదాలు కూడా వాడలేదు, అయినా సరే తప్పు పట్టారు. ఇందులో తప్పు పట్టడానికి ఏముందండి? మంచిగా ఉండమని చెప్తే తప్పు పడతారా? తిరగబడిపోతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు. మాట్లాడే ముందు మన సాంప్రదాయం, మన పద్ధతి, మన పూర్వీకులు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఎలా ఉంటుందో. మంచే కదా అది, మన గురించే కదా చెప్తా.